ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఇంతవరకు సంకీర్ణ ప్రభుత్వం లేదు ఆంధ్రప్రదేశ్లో. అంటే 2014లో ఉన్నది కానీ అది సంకీర్ణ ప్రభుత్వం కాదు నిజానికి. బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు ప్రభుత్వంలో, ఒకళ్ళిద్దరు మంత్రులు. ఇప్పుడు నిజమైన సంకీర్ణ ప్రభుత్వం అనుకోవచ్చు, ఎందుకంటే ప్రీ పోల్ అలయన్స్, తర్వాత ప్రభుత్వంలో చేరడము అన్నీ అయినాయి కాబట్టి. ఈ ప్రయోగం సక్రమంగా సరిగ్గా జరుగుతుందా?
నాకు పెద్ద సందేహం లేదు. కొంచెం పార్టీలు కనుక సంయమనంతో వ్యవహరించినట్టయితే, ఉదాహరణకి పరిపాలన పట్ల దృక్పథం, అవగాహన ఉంటే ఇబ్బంది లేదు. అలా కాకుండా చప్పట్ల కోసం హడావిడిగా ఇంపల్సివ్గా నిర్ణయాలు తీసుకుంటే ప్రమాదం అవుతుంది. కాబట్టి అనుభవం ఉన్నవాళ్ళు ఉన్నారు అక్కడ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అపారమైన అనుభవం, దేశంలోనే బహుశా తలపడిన రాజకీయవేత్త ఆయన. పాలనలో ఉన్న కష్ట నష్టాలు, ఆర్థిక పరిస్థితులు అన్న తెలుసు ఆయనకి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మంచి మనసుతో వచ్చిన మనిషి, అధికారుల అలస్తో వచ్చిన మనిషి కాదు, రాష్ట్రం బాగుపడాలని చెప్పని. మరి భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో కూడా బాధ్యత ఉంది కాబట్టి సహజంగా బాధ్యత మెరిగే ప్రయత్నం చేస్తారు. అంచేత అది తెచ్చిపెట్టుకుంటే తప్ప కష్టాలు ఉండాల్సిన అవసరం లేదు. కష్టాలు ఉండేది పరిపాలనలో, ఎందుకంటే ఆర్థికంగా సంక్షోభంలో ఉంటుంది, అప్పుల భారం పెరిగిపోయింది, చెల్లించని బిల్లులే వాళ్ళు 1,00,000 కోట్లు దాటినట్టుగా కొంత మరి వాళ్ళు వైట్ పేపర్ ఏదైనా తీసుకురావాలి విషయాలు ఏంటని చెప్పన్నది. అంచేత మరి అదనంగా చాలా హామీలు అదనంగా ఇచ్చి పెట్టారు. ఎందుకంటే మరి ఓట్లు రావని చెప్పిన భయంతో మరి కొన్ని అమలు చేశారు. ఇప్పటికే పెన్షన్ల వగేరా నేను ఇప్పుడే లెక్క చూస్తుంటే దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈ పెన్షన్లకి ఒక్క జీవోతోనే 10,000, 9,900, 10,000 కోట్లు అదనం ఖర్చు అవుతుంది ఇప్పటిదాకా ఇచ్చినటువంటి జీవోలే. డబ్బు లేదు, డబ్బు లేని పరిస్థితులు వచ్చే 2 ఏళ్ల పాటు మీరు పెండింగ్ బిల్స్ పే చేయడానికే డబ్బులు చాలు. కాబట్టి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మరి అయినా సామర్థ్యంతో ఇప్పటికైనా సరే మిగతా హామీలన్నీ కూడా రీస్ట్రక్చర్ చేసి, ఊరికే డబ్బులు పంజారం చేయడం కాకుండా ఫలితం వచ్చేట్టుగా కనుక రీస్ట్రక్చర్ చేసినట్టయితే మరి పోలవరం ప్రాజెక్టు కానీ, పెట్టుబడులు కానీ, మౌలిక సదుపాయాలు కానీ వాటి మీద దృష్టి సారించినట్టయితే ఖచ్చితంగా ఒక 2 ఏళ్ల పాటు పెట్టిన ఆర్థిక పరిస్థితి కొంచెం ఒక ఘాటున పడడానికి రాష్ట్ర అభివృద్ధి పథంలో వెళ్ళే అవకాశం ఉంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు ఈ అప్పులు చాలా ఉన్నాయి, అప్పుల భారం ఉంది. ప్లస్ మీరు అన్నట్టు చాలా సంక్షేమ పథకాలు వీళ్ళు ప్రకటించారు. దీనికి తోడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు, మౌలిక వసతులు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు కూడా చేస్తారు. లేకపోతే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కూడా ఉంటుంది, పెట్టుబడులు కూడా తీసుకొస్తాడని చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి. అసలు ఏ రకంగానైనా light at the end of the tunnel ఉందా ఇది ఆర్థిక పరంగా చూసినప్పుడు?
అంటే సరే, ఒక 9-10 వేల కోట్లు ఆల్రెడీ జీవో ఒకటి ఇచ్చేసరి ఖర్చు అయిపోతుంది ఇచ్చిన హామీలు. మిగతా హామీలు ఒక్కసారి చేయడం కాకుండా 3-4 ఏళ్ళు కనుక వెసులుబాటు ఇచ్చినట్టయితే ఏడాది కొంతని, అలాగే డబ్బు ఊరికే పందారం చేయడం కాకుండా, ఉదాహరణకు అమ్మఒడి గుర్తొచ్చింది, అమ్మఒడి డబ్బులు పందారం చేయడం కాకుండా దాన్ని విద్యలో ప్రమాణాలు పెరగడానికి లింక్ చేశారనుకోండి, అలాగే మిగతా రంగాల్లో కూడా ఆ రీస్ట్రక్చరింగ్ అలా చేశారనుకోండి, మహిళలకు ఇచ్చే ఇస్తామని నెల నెల 1500 ఎంతో హామీ ఇచ్చారు. 1500 రూపాయలు మహిళల ఆరోగ్యానికి ముడిపెట్టి, మహిళలకి మరి చాలా రకరకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ప్రత్యేకంగా మహిళలకు ఇప్పుడు రక్తహీనత ఉన్నది, లేకపోతే సర్వైకల్ క్యాన్సర్ చాలా ఎక్కువగా ఉన్నది, బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నది, ఎన్నో రకాలైనటువంటి గర్భసంచి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ పట్టించుకున్న నాథులు లేడు పేదలకి. వీటన్నిటికీ లింక్ చేసి మనం ఆ డబ్బు ఖర్చు పెట్టాం అనుకోండి, అలాగే జాగ్రత్తగా రీస్ట్రక్చరింగ్ చేసాం అనుకోండి, డబ్బు ఖర్చు పెట్టినా కూడా అప్పుడు ఏమవుతుందంటే ఒకటేమో ఫలితాలు వస్తాయి, డబ్బు ఖర్చే కాకుండా ఖర్చు వల్ల అభివృద్ధి, నిజమైన అభివృద్ధి జరుగుతుంది. రెండోది, 7-8% ఆర్థిక అభివృద్ధి ఉన్నప్పుడు ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల, ఇన్ఫ్లేషన్ సహజంగా 4-5% కనీసం ఉంటుంది కదా, 13-14% మీకు ప్రతి సంవత్సరం ఆదాయాలు పెరుగుతుంటాయి, మరీ చండాలంగా చేస్తే తప్ప. మీరు వెసులుబాటు కొంచెం ఉంచుకుంటే 3-4 ఏళ్ళు ఏమవుతుంది, ఇవాళ 100 రూపాయలలో రేపు 150 రూపాయలు అవుతుంది 3 ఏళ్లలో. కాబట్టి ఈవేళ భారంగా ఉంది, 150 కింద కొంచెం భారం తగ్గుతుంది. ఆ రకంగా రీస్ట్రక్చరింగ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద అందరికీ విశ్వాసం ఏమిటి, అభివృద్ధి మీద దృష్టి సారిస్తారు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు. ఎందుకంటే ఆయనకు హైదరాబాద్ నగరం కానీ, గతంలో ఆంధ్రప్రదేశ్ కానీ, విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ 2014 నుంచి 19 దాకా కానీ ఖచ్చితంగా అప్పని చేశారు. 2014-19 మధ్య ముఖ్యంగా ఆర్థికంగా భారం ఉన్నప్పుడు, హైదరాబాద్ నగరం కోల్పోయే సంక్షోభంలో ఉన్నా కూడా ఏ మౌలిక సదుపాయాల విషయంలో కూడా కొరత కనిపించలే. మీరు చూశారు లేదు, నేను అబ్బురపోయాను, నిజంగా చెప్తున్నాను. అలాగే పోలవరం ప్రాజెక్టుకి సకాలంలో ఢిల్లీ నుంచి నిధులు రాకపోయినా కూడా పైన ఆగల, ఖర్చు పెట్టేసి తర్వాత రీయింబర్స్మెంట్ కోసం అడిగారు. కియా మోటార్స్ లాంటివి నిజంగా ఆంధ్రప్రదేశ్కి తమిళనాడులాగా ఆటోమొబైల్ కంపెనీ వస్తాయని ఎవరు ఊహించలే, ఎక్కడ వెనకబడ్డ అనంతపురం తీసుకొచ్చారు. కాబట్టి ఆయన సంకల్పం విషయంలో, ఆయన సామర్థ్యం విషయంలో ఈ విషయంలో ఎవరికీ సందేహం లేదు. కానీ ఈ రీస్ట్రక్చరింగ్ చేయకుండా డబ్బులన్నీ పూర్తిగా పైసామే పరమాత్మ. అల్టిమేట్గా ప్రభుత్వం దగ్గర కనీసం మీ దగ్గర 10 కోట్లు ఉంటే 100 కోట్ల పని చేయొచ్చు. మీ దగ్గర అంతా నిండుకున్నట్టయితే మీరు ఏ పని చేయలేరు. కాబట్టి ఆర్థికంగా సంక్షోభంలో దిక్కకుండా కొద్దిగా రీస్ట్రక్చరింగ్ ఒకటి కావాలి ఈ పథకాలవి. రెండోది మీకు కొంచెం ఫేజింగ్ కావాలి, సీక్వెన్సింగ్. ఈ రెండు చేస్తే మిగతా అంతా చంద్రబాబు నాయుడు గారి దిట్ట ఎలా చేయాలని చెప్పన్నది. అది చేస్తే ఖచ్చితంగా, ఎందుకంటే మనం గత 5 ఏళ్ళు మరీ అధ్వానంగా చేశారు. అసలు అభివృద్ధి అనేది లేకుండా పెట్టుబడి వస్తే వాడిని తరిమి కొట్టే పరిస్థితుల్లో, వాడిని అవమానించే పరిస్థితులు చేశారు. కాబట్టి దానికంటే కూర్చోబెట్టడం పెద్ద కష్టం కాదు. కానీ అది కాదు మనం కోరుకోవాల్సింది. పోలవరం ఉంది, మొదటి దశ పూర్తి కావచ్చింది, నేను స్వయంగా చూశాను, బ్రహ్మాండంగా నడుస్తున్నది. 5 ఏళ్ళు మొదటి దశ పూర్తి కావాలి నాకు అర్థం కాదు. రెండో దశ కొంచెం టైం పట్టొచ్చు, 3 ఏళ్ళు పట్టొచ్చు. మొదటి దశ ఎందుకు కాలేదు ఇప్పటిదాకా? దానికి సమాధానం లేదు అసలు. నేర సమానమైన నిర్లక్ష్యం.
ఇప్పుడు అలాంటి వాటికి ఎలాగో ఢిల్లీ నుంచి నిధులు అందుతాయి, అది మన హక్కు, అది మన ప్రత్యేకంగా వాళ్ళే రాయితీలు కూడా ఇవ్వక్కర్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆ పొరపాటు సవరించే ఏర్పాటు జరుగుతుంది. తేలిక కాదు ఇది, కష్టం. ప్రభుత్వానికి ప్రజల సహకారం ఉండాలి, మనం కూడా అర్థం చేసుకోవాలి. సరైన పద్ధతులు వెళుతున్నంతకాలం ప్రభుత్వం కూడా కాస్తంత ముందు చూపుతో వ్యవహరించాలి. చేసినట్టయితే దీని నుంచి బయటపడతాం. బయటపడుతున్న మార్గం ఉంది, చేతులు ఎత్తేలేం కదా, అధ్వానంగా ఉంది, నాశనం అయిపోయింది, వదిలేస్తాను కాదు కదా, దాని నుంచి బయటపడాలని కదా ప్రజలు తీర్పు కోరింది.